రోప్వే శ్రీశైలం చాలా హైలైట్ ఉంది, చాలా బాగుంది. ఇవాళ మంగళవారం కాబట్టి చాలా రష్ తక్కువ ఉంది, ఫ్రీగా ప్రశాంతంగా ఉన్నాం. మొత్తం మా మమ్మీతో మా ఫ్యామిలీతో రోప్వే.
ఇంకే.
అదో అటు చూడు, ఇటు చూడాలి, అటు కాదు. ఇటు చూస్తుంటే అటు కానొస్తుంది మంచిగా. రోప్వే అక్కడ లాంచ్. అగో శ్రీశైలం డ్యామ్ అదేనే మనం వచ్చింది. అగో శ్రీశైలం డ్యామ్ ఇందాక కింద నుంచి చూసాం, ఇప్పుడు పైనుంచి. ఇది డ్యామ్ వెనక్కి వచ్చిన చిన్న రెండు కలిసి వచ్చినాయి ఇప్పుడు.
ఈగలు గట్టిగా ఉన్నాయి.
ఓ ఎట్నే డ్యామ్కి పోయే రోడ్డు మొత్తం ఘాట్ రోడ్లు, ఇవన్నీ షార్ట్ రోడ్లు, ఘాట్ రోడ్లు. ఒక అద్భుతం ఇదంతా కూడా.
ఏమంత లేదుగా, మామూలుగా ఉంది. తిరిగిద్ది ఇంకా.
కిందకు చూడు ఒకసారి.
కిందకే చూస్తాను ఇంకా. ఫోన్ కట్టి పట్టుకో.
ఓహో, శ్రీశైలం కొండల్లో ఏడు నుంచి ఇప్పుడు స్పీడ్ పెంచింది చూడు. బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. రోప్వే చీపే, పెద్ద కాస్ట్ ఏం కాదు. ఒక్కొక్కరికి అటు పైకి వచ్చేటప్పుడు అటు పైకి.
పైకి పోద్దా? పైకి పోయి మనం ఇప్పుడు దింపుద్ది.
ఇది డ్యామ్ అండి, పైన శ్రీశైలం డ్యామ్ పైన 1700 అడుగులు అని చెప్పారు. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 260 టీఎంసీలు అట్టుంది నీళ్ళు స్టాకు.
కింద.
ఇదంతా కూడా చాలా పొద్దున 7 గంటలకు బయలుదేరితే ఇక్కడికి మధ్యలో అవతల డ్యామ్ అవతల ఒక అరగంట ఆగినాం. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు 4 అయింది. ఇంత టైం మొత్తం కారులోనే జర్నీ. XUV 700 700 కారుతో journey. Okay, see you, bye bye. బాగుంది, చాలా అద్భుతంగా. మలేషియాలో కూడా నేను ఇది రోప్వే ఎక్కాను. అది ఇలా లేదు, చాలా స్పీడ్ ఉంటుంది అది.
ఇదేనా రూపే?
ఇదేమో చాలా స్లోగా వెళ్తుంది, మన బొగ్గు పెట్టెలు వెళ్తాయి కదా.
రూపే అంటే ఇదేనా?
ఇదే రోప్వే అంటే. ఇదే రోప్వే. కిందకు వచ్చినాం, ఇక్కడ దిగుతాం. ఇక్కడ ఒక సలాం పెట్టి కిందకు వచ్చేసింది.
ఎగ్జిబిషన్ పోతే అది బాగా తిప్పిందిగా.
దాదాపుగా ఎంత 2 నిమిషాలు వచ్చేసినాం అంతే.
అయిపోయిందిగా.
2 నిమిషాలు 3 నిమిషాలు వచ్చేసినాం భయ్య, అంతే, ఏం లేదు.
దింపుతారేగా?
ఈడ అలా అలా తిరిగి జాగ్రత్తగా
ఓ, దింపుతూనే ఉన్నా.
అంతే. ఇది డ్యామ్, ఇది శ్రీశైలం స్టాక్ నీళ్ళు. ఇంకా హైట్ పెంచొచ్చు అనుకుంటా శ్రీశైలంది. వాళ్ళు ప్రభుత్వం ఒకవేళ హైట్ పెంచితే ఇదంతా కూడా ఇంకా చాలా టీఎంసీలు నీటిని నిల్వ ఉంచవచ్చు చాలా. మరి అది మనకి తెలియదు, కానీ అద్భుతం. ఇటు నుంచి బోనీట్లే లాంచి బోటింగ్ కూడా ఉందిగా, బోటింగ్ చేయొచ్చా?
చేయొచ్చు.
బోటింగ్ కూడా ఉంది. మరి ఎక్కడి నుంచి మళ్ళీ బోటింగ్కి వెళ్ళాలంటే ఎంత టైమో తెలియదు.
మళ్ళీ మనం నైట్ రోడ్డు చూసుకోవాలి ఫస్ట్.
ఇదిగో బోటింగ్. ఆల్రెడీ మేము నాగార్జున సాగర్లో చేసాం బోటింగ్, హుస్సేన్ సాగర్లో హైదరాబాద్లో చేసాం బోటింగ్. హాయ్, హలో,
ఏర్పడదు వాళ్ళకి.
వాళ్ళు ఎవరు హాయ్ చెప్పట్లేదు, లాంచీలో వెళ్తున్నారు. అది డ్యామ్ అండి, అది డ్యామ్. ఈ డ్యామ్ చూసారా?
బోటింగ్.
డ్యామ్, శ్రీశైలం డ్యామ్ అది. ఇప్పుడే అది వెళ్తుంది బోటింగ్. ఓకే.